మీ పేరేంటమ్మా?
శాంతి.
శాంతియా? నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా ఈరోజు మీకు మామిడికాయలతో మాగాయ పచ్చడి ఎలా తయారు చేయాలనేది చూపిస్తున్నాను. ఇవాళ జస్ట్ ముక్కలకి ఉప్పు కలుపుకోవడం, పసుపు కలుపుకోవడం మాత్రమే తరుక్కున్న ముక్కలకి చూపిస్తాను. ఎందుకంటే అవన్నీ ఒక రోజు ఊట రావాలి, ఆ ఊటలోంచి ముక్కలు తీసి ఎండబెట్టాలి, ఎండబెట్టిన ముక్కలతో మాగాయ పచ్చడి తిరగమాత పెట్టి తయారు చేయాలి. అంటే ఆ ప్రాసెస్ అంతా మెల్లిగా స్లోగా ఇంకొకసారి మళ్ళీ చెప్తాను తర్వాత పూర్తయ్యాక. ప్రస్తుతానికి మటుకు ఇలాగా శుభ్రంగా చెక్కు తీసి ముక్కలు తరుక్కోవాలి. మాగాయకి మామిడికాయ ముక్కలు తరుక్కోవాలి. మాగాయకి పెద్ద రసాల కాయలు అయితే బాగుంటాయి. విజయవాడలో పెద్ద రసాలు, చిన్న రసాలు అని రెండు రకాల కాయలు అమ్ముతూ ఉంటారు. చిన్న రసాల కాయలేమో మనం ఆవకాయకి పెద్ద రసాల కాయలేమో మాగాయకి పెట్టుకోవడం అలవాటు. ఎందుకంటే మాగాయకి పెద్ద కాయల వల్ల ఊట కొంచెం ఎక్కువ వస్తుంది, బాగుంటుంది, పులుపుగా ఉంటుంది అని చెప్పేసి మనం పెద్ద రసాలకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇదిగోండి ముక్కలన్నీ తరుక్కోవడం అయిపోయింది. ఇటు ఇక్కడ ఏంటంటే ప్రతి 10 కాయలకి నేను మొత్తం 80 కాయలు తీసుకున్నాను మాగాయకి. ప్రతి 10 కాయలకి ఒక ఈ చూడండి డబ్బా ఉంది, అంటే పావుసేరు అనమాట. ఈ పావుసేరు డబ్బాతో ఒక డబ్బా ఉప్పు తలగేసి, నిండా కాదు తలగేసి ఒక డబ్బా ఉప్పు, ఒక చెంచా, ఒక 2 స్పూన్స్ పసుపు వేసి మనము వాటిని కలుపుకొని బాగా అంత ఉప్పు పసుపు మొక్కలు అన్నిటికీ అంటేలాగా మనం కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలపలేను నేను, అందుకని చెప్పేసి విడివిడిగా కలిపి మీకు టబ్లో వేసి చూపిద్దామని చూపిస్తున్నాను. ఇదిగోండి ముక్కలు వేసాను, ఉప్పు వేసాను, పసుపు వేసాను. దాని చక్కగా ఇలా చేత్తో కలిపేసుకోవడమే, ఇంకా అంతకుమించి ఏం చేయక్కర్లా. మాగాయ ముక్కలు తరుక్కోవడం, అవన్నీ చక్కగా ఉప్పు పసుపు వేసి బాగా అంటేలాగా మొత్తం అంత. అంటే ఉప్పు తాకితే కానీ దాని నుంచి ఊట రాదు. ఊట అంటే రసం అన్నమాట. ఆ రసం వస్తే కానీ మాగాయ పచ్చడి తయారవదు. అందుకని ఇవి ఇవాళ అంతా కూడాను మనం ఇలాగే ఉప్పు కలిపి పక్కన పెట్టేసి ఊరనివ్వాలి. రేపు పొద్దున ఈ మాగాయ ముక్కలకి ఊట వచ్చేస్తుంది, చాలా ఊట వచ్చేస్తుంది. అవి ఈ ప్రకారంగా ఇలా గట్టిగా పిండేసేసి అన్నీ మీరు ఎండలో పోసేసుకోండి. ఒక 3 రోజుల పాటు ఎండబెట్టుకుంటే బాగా ముక్కలన్నీ చక్కగా ఎండుతాయి. ఆ తర్వాత మాగాయ ఎలా చేయాలనే ప్రొసీజర్ని మళ్ళీ నేను చెప్తాను. ప్రస్తుతాన్ని మటుకు ముక్కల్లో ఉప్పు పసుపు, కాయలు తెచ్చుకోవడం, ముక్కలు తరుక్కోవడం, ముక్కల్లో ఉప్పు పసుపు కలుపుకోవడం, ఈ ప్రొసీజర్ మటుకు ఇవాళ నేను చూపిస్తున్నాను. మిగిలింది మాగాయ అనేది కొంచెం లెంగ్తీ సిస్టము, లెంగ్తీ ప్రొసీజర్. అంటే ఇవాళ కొంత రేపు కొంత తిరగమాత పోసే రోజు, ఇలా 3 ఇన్స్టాల్మెంట్లలో నేను చెప్తానన్నమాట. ఇవాళ ఇప్పటికిప్పుడు ఇన్స్టెంట్గా ఈ పచ్చడి తయారవదు, టైం పడుతుంది. ఇదిగోండి మామిడికాయ ముక్కలన్నీ కూడాను పసుపు ఉప్పు వేసి మొత్తం శుభ్రంగా అంతా కలిపేసి ఇదిగో టబ్లో పెట్టాను. చూసారు కదా ఎంత క్వాంటిటీ వచ్చిందో. ఇవి 80 మామిడికాయలు, పెద్ద రసాలు 80 రసాలతో కలిపినటువంటి మాగాయ ముక్కలు అనమాట. మీరు 80 పెట్టుకోవాలని కాదు, నాకు అవసరం కనుక నేను పెద్దలాగా 80 పెట్టాను. మీరు కావాలంటే 10 కాయల దగ్గర నుంచి 100 కాయల దాకా, 200 కాయల దాకా ఎంతైనా మీరు పచ్చడి చేసుకోవచ్చు. మనం తెచ్చుకున్న క్వాంటిటీని బట్టి మనం ఉప్పు పసుపు అన్నీ వేసుకొని పెట్టుకోవాలి. మీరు మాగాయకి పెద్ద రసాలు ఎందుకని చెప్తున్నానంటే ముక్కలు బాగా వస్తాయి, రసం బాగా వస్తుంది. ఆవకాయ ఇది టెంక తక్కువ ఉన్న ముక్కలు ఎక్కువ వస్తాయి. అదే ఆవకాయ అనుకోండి, ఆవకాయకి టెంక చాలా ముఖ్యమైన విషయం. టెంక లేకపోతే ముక్క బాగుండదు. అందుకని దానికి చిన్న రసాలు అయితే కరెక్ట్గా కట్ చేస్తే టెంక వస్తుంది, ముక్కకి సరిగ్గా సరిపోతుంది. అందుకని ఇవి మటుకు మీరు పెద్ద రసాలతోనే పెట్టుకోండి, రుచిగా ఉంటుంది, ఓట వస్తుంది. అందువల్ల నేను అలాగే చేసి కలిపి అంత పసుపు ఉప్పు వేసి పెట్టాను. ఇది రేపు కొంతమంది 3 రోజుల పాటు ఉంచుతారు, కానీ 3 రోజులు ఉంచడం మొక్కలు మరీ మెత్తగా అయిపోయి అంత పిండటానికి రాకుండా అట్లా అయిపోతాయి. అందుకని ఈ పూట నేను కలిపాను. రేపు మార్నింగ్ నేను అంతా పిండేసేసి ముక్కలు రసం విడివిడిగా తీసి ముక్కలు ఎండలో పోస్తాను. మీరు కూడా అలాగే చేసుకోండి, మాగాయ రుచిగా బాగుంటుంది. ఈ ప్రాసెస్ అంతా అవ్వాలంటే ముక్కలు ఎండబెట్టి అవి ఒక రోజు 2 రోజులు దాచిపెట్టి మూట కట్టి ఉంచి ఆ తర్వాత దాంట్లో తాలింపు కారాలు ఉప్పులు అన్నీ వేసుకొని చేయటానికి టైం పడుతుంది. ముందుగా మీకు ఫస్ట్ నుంచి చేయాల్సిన ప్రొసీజర్ ఏంటనేది నేను ఇప్పటిదాకా చూపించాను. తర్వాత నెక్స్ట్ ఏంటనేది తర్వాత చెప్తాను. నమస్తే అండి, నేను Annapurna Mamillapalli. మీకు మొన్న 25వ తారీఖున మామిడికాయలు తీసుకొని తరిగి మాగాయకి ఎలా తరగాలి, దానికి ఎంత ఉప్పు పోయాలి, ఆ ముక్కల్ని అది కలుపుకోవడం ఎలాగా, ఇవన్నీ నేను మీకు వీడియో ద్వారా చూపించాను, చూశారు. ఆ రోజు ఊరుకొని మర్నాడు నేను ఈ రసం పిండేసేసి ఆ ముక్కలు ఎండలో పెట్టాను. ఆ ముక్కలు 3 రోజుల పాటు ఎండాయి. ఇదిగోండి ఎండిపోయిన ముక్కలు. అంటే ఎండిపోవడం అంటే పూర్తిగా బాగా గట్టిగా ఉండేలా ఎండటం కాదు, ఒక 75% ఎండినట్టుగా ఉండి అయితే ఒక 25% కొంచెం మెత్తగా ఉన్నట్టుగా ఉండాలి. లేకపోతే మాగాయ బాగుండదు. బాగా బిరుసుగా ఎండబెట్టేసాం అనుకోండి, అది ఇంకా ఎప్పటికీ నానదు. పచ్చడి ఇయర్ ఎండింగ్ అయిపోయినా సరే అది అలా గట్టిగానే ఉంటుందన్నమాట.
ఏదో కరపుల్లలాగా ఉంటుంది కానీ చక్కగా గుజ్జుగా మాగాయ తయారవుతుంది అనమాట. అందుకని ఈ 3 రోజులు ఎండబెట్టాను, ఎండింది. ఇదిగోండి ముక్కలు చూసారు ఎట్లా వచ్చాయో. ఇంకా ఇలా రావాలి, చేత్తో పట్టుకుంటే చక్కగా మెత్తగా రావాలి ముక్కలు. ఇలా వస్తేనే మాగాయ బాగుంటుంది అనమాట. అవే అన్ని ఎండు ముక్కలు అనుకోండి, బాగా స్టిఫ్గా ఎండిపోతే మటుకు మాగాయకి రుచి రాదు. ఈ మాగాయ ముక్కలు పక్కన ఎండబెడుతున్నాయి, ఆ పిండినటువంటి రసం ఉంది చూసారా, దాన్ని ఓటంటాం మామూలుగా. ఆ రసాన్ని కూడాను ప్రతిరోజు మనం ఈ 3 రోజులు ఎండలో పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ టబ్లో ఉన్నదంతా ఆ మామిడికాయలకు వచ్చినటువంటి రసమే. ఇవేమో ఎండబెట్టిన ముక్కలు, ఈ ముక్కలకి వచ్చినటువంటి రసమేమో ఓటా ఇది అనమాట. ఇప్పుడు ఈ రెండు మిక్స్ చేసి మనం కారము తిరగమాత అన్ని కలుపుకొని మాగాయని ప్రిపేర్ చేసుకుందాం. ఇందులోకి నేను మొన్న మీకు ఆ రోజు చెప్పా కదా, ఇది పావుసేరు డబ్బా తలగేసి 8 డబ్బాలు ఉప్పు పోయండి అని చెప్పాను మీకు. అలాగే మీరు ఈ మెంతులు, మామూలు మెంతులు తీసుకొని పొడిగా బాండిల్లో వేయించాలి. వేయించి చల్లారిన తర్వాత మీరు మిక్సీ చేసుకోండి. ఇలాగా పిండి వస్తుంది, దాంట్లో మెంతి పిండి వస్తుంది. మాగాయలకి ముఖ్యమైనది మెంతి పిండి. ఇది వేస్తే కానీ అసలు మాగాయ ఫ్లేవర్ రాదనమాట. అందుకని దీని మటుకు మర్చిపోవద్దు. అలానే మాడిపోయేలాగా వేయించుకోకండి, అలానే వేగకుండా పచ్చిగా తీసేయకండి. ఎందుకంటే చేదుగా ఉంటుంది పచ్చడంతా, చేదెక్కిపోయి ఇంకా ఎప్పటికీ అది అలాగే ఇయర్ అంతా మీరు ఆ చేదు పచ్చడి తినాల్సి వస్తుంది. అందుకని చూసుకోండి. ఇది పావుసేరు డబ్బాతో సగం డబ్బా, అర డబ్బా అనమాట. అర డబ్బా మెంతిపిండి. ఈ మెంతిపిండిని మనము ముందుగా ఓటలో వేసేసుకున్నాము. శుభ్రంగా అంతా చేత్తో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనికి ఎక్కువ గరిటెలు ఉపయోగిస్తే, చేయి ఉపయోగిస్తేనే మనకి పని బాగా జరుగుతుందన్నమాట. అన్నీ గరిటెతో చేయాలని అనుకుంటే హైజీన్గా ఉంటుంది, గట్టి పెడదాం, లేకపోతే అమ్మో మండిపోతుంది గట్టి పెడదాం అనుకుంటే అవన్నీ సరిగ్గా కలవు. మీరు ఎంత గరిటెతో కలిపినా సరే చెయ్యి అనేది పెడితేనే బాగుంటుంది. పచ్చళ్ళు చేత్తో కలిపితేనే బాగుంటాయి. అయితే కొంచెం మంట ఉంటుంది, ఆ మంటని కొంచెం కొబ్బరి నూనె రాసుకొని సబ్బుతో కడుక్కొని ఇలా మనం తగ్గించుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇదిగోండి మెంతి పిండి దీంట్లో శుభ్రంగా కలిసిపోయింది. ఇప్పుడు ఈ డబ్బాతోనే మన తలగేసి 8 డబ్బాలు నేను ఉప్పు మాగాయకి పోసా కదా, ఇప్పుడు తలగేసి 5 డబ్బాలది కారం పోసుకోవాలి. ఈ కారం బళ్ళారి కారం పూర్తిగా పోయకూడదు, ఎందుకంటే బళ్ళారి కారం పెద్ద కారం ఉండదు కదా, చప్పగా ఉంటుంది. ఈ పులుపుకి ఆ కారం సరిపోదు అనమాట. అందుకని మామూలుగా వేరేటటువంటి భద్రాచలం కారం కానీ, లేకపోతే 3 మ్యాంగోస్ కారం కానీ, ఏదైనా విడిగా ఇంకో రకం కారం కూడా తీసుకొని, ఇప్పుడు 5 డబ్బాలు పోస్తున్నాను కదా, అందులో 3 డబ్బాలు ఆ వేరే కారం పోయండి, ఒక 2 డబ్బాలు బళ్ళారి కారం పోయండి. అప్పుడు పచ్చడి మరీ కారంగా మండిపోతూనే ఉండే, అలానే మరీ చప్పగా పులుపు ఎక్కువైపోయి రొడ్డు పులుపు లాగానే ఉండకుండా ఉంటుంది. ఇదిగోండి కారం మొత్తం కొలిచిన కారం అంతా దీంట్లో వేసేస్తున్నాను. ఈ రసంలో అంతా బుడగలు అవి ఏం వచ్చి ఇది కాకుండా ముందుగా మీకు ఇది కూడా చక్కగా చేతితో కలుపుకుంటేనే బాగా తొందరగా కలిసిపోతుంది. లేకపోతే పావు గంటలో కలపాల్సిన కారం ఎంతసేపటికి కలవదు, ఉండలు ఉండలుగా అయిపోతుంది అనమాట తడి తగలంగానే, ఊట తగలంగానే. అందుకని ముందు ఇలాగా కలుపుకోండి. అట్లా పెట్టాను నేను, అంటే ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి. 1.5 కేజీ ఆయిల్ పోసాను ఇందులోకి. పప్పు నూనె, ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె కేజీన్నర పోసాను అనమాట. నూనె కొంచెంగా కాగింది. ఈ కాగుతున్న నూనెలో మనము ఒక 50 గ్రాములు, 70 గ్రాములు, 75 గ్రాములు మెంతులు, అలాగే ఒక 75 గ్రాములు ఆవాలు. అంటే పచ్చడి క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, అందుకని మనం తిరగమాత కూడా ఎక్కువ వేసుకోవాలి. అదే మీరు 80 కాయలు 90 కాయలు కాకుండా ఒక 15-20 కాయలు పెట్టుకునేటట్టయితే ఈ రేషియో ప్రకారంగా మీరు తగ్గించుకోండి. తగ్గించుకొని చక్కగా 2 డబ్బాలు కారం, డబ్బాన్నర ఉప్పు, అలాగే అదేంటి ఒక 2 చెంచాలు మెంతిపిండి, అలా మీరు అంత రేషియో తగ్గించుకోండి. ఇప్పుడు నేను చెప్పిన రేషియోలో 1/4 మీరు ఎన్ని 20 కాయలు పెట్టుకున్నట్టయితే 1/4 వేసుకోండి మీరు అంతా కూడా. అదే ఒక 40 కాయలు పెట్టుకునేటట్టయితే నేను చెప్పిన రేషియోలో ఒక హాఫ్ వేసుకోండి. అంతేకాని అన్నపూర్ణ గారు చెప్పేశారు అందుకని వేసేస్తామని చెప్పేసి మీరు ఇంత కొంచెం పచ్చడికి ఇంత ఇదేంటని కంగారు పడిపోయి అలా మటుకు పచ్చడిని పాడు చేసుకోవద్దు. ఆవకాయ మాగాయ పెట్టుకోవడం అనేది చాలా శ్రమతో ఖర్చుతో కూడినటువంటి విషయం. కారాలు నూనెలు అన్నీ కూడాను చాలా హై రేట్స్లో ఉన్నాయి మార్కెట్లో అంతా. ఆరికి మామిడికాయలతో సహా మామిడికాయలు మొక్కలు కొట్టేవాడితో సహా అందరూ కూడా చాలా డిమాండ్లో ఉంది. అందుకని కావాల్సినంత మటుకు మీకు ఎంత కావాలో అంతే తెచ్చుకొని అంతే చేసుకొని చేసే ప్రొసీజర్ని, నేను చేసిన ప్రొసీజర్ని మీరు ఫాలో అయ్యి కరెక్ట్గా క్వాంటిటీ మటుకు మీకు ఎంత కావాలో చూసుకొని మీరు చేసుకోండి. అప్పుడు మీకు బ్రహ్మాండంగా కుదురుతుంది పచ్చడి. ఈ మాగాయి సంవత్సరం మొత్తానికి సరిపడాగా మనం వాడుకోవడానికి ఉంటుందన్నమాట. మీరు వాడుకోవడానికి కొంచెం తీసి గిన్నెలో పెట్టుకోవడం, జాడీలోకి హాయిగా పెట్టేసి జాడీ మూత కట్టేసేయడం, ఇలా చేసుకుంటే జాగ్రత్తగా అనుకుంటే పచ్చడి పాడవదు. మూడో ఇది కలిపిన ఇప్పుడు తిరమాత పోసాం కదా, కలిపిన మూడో రోజున మళ్ళీ తిరగ కలపండి. తిరగ కలిపి నూనె ఏమన్నా తగ్గితే మరి కొంచెం నూనె వేయటం, ఏదో ఉప్పు ఏమన్నా కొంచెం షార్ట్ అయితే కొంచెంగా ఉప్పు కలపటం చేసుకోండి.
ఎక్కడ పచ్చడి పాడవుతుంది అనేది లేదు. కావాలంటే నేను మీకు కాగితం మీద రాసిస్తా, ఆవకాయ కానీ మాగాయ కానీ పాడైపోయింది, బూజెక్కింది అనేటువంటిది అసలు ఆ మాట వినటానికి లేదనమాట. అంత బాగా పర్ఫెక్ట్గా ఉంటాయి కొలతలన్నీ. మీరు కూడాను అలాగే ఫాలో అయ్యి జాగ్రత్తగా చేసుకోండి పచ్చడి. ఇదిగో ఇప్పుడు ఆవాలు మెంతులు వేగుతున్నాయి, ఇంకా కొంచెం టైం ఉంది వేగడానికి. అవి అయితే అందులో మనము ఎండుమిరపకాయలు, ఇంగువ అన్నీ వేసేసి ఇవన్నీ వేసేయంగానే స్టవ్ మనం ఆపేసేయాలి. ఆపేసి ఈ నూనె కొంచెం మరీ ఇంత కాగిన నూనెని డైరెక్ట్గా ఇంత పెద్ద ఇంత క్వాంటిటీని మనం ఒకేసారి దాంట్లో పచ్చట్లో పోసేయకూడదు. కలిపేసిన పచ్చట్లో కొంచెం అది గోరువెచ్చగా చల్లారేదాకా మీరు కొంచెంసేపు వెయిట్ చేయండి, లేదా ఏ ఫ్యాన్ కిందన్నా పెట్టండి, కొంచెం గోరువెచ్చగా చల్లారిపోతుంది. ఆ చల్లారిన తర్వాత లైట్గా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఆ పచ్చడిని మీరు నూనెని ఈ పచ్చడికి జాయిన్ చేయండి. వేడి వేడి నూనె మటుకు మీరు కుమ్మరించేసి అది వేడి నూనెని పడితే ఒక్కసారి ఆవిరి కొట్టినట్టుగా అయిపోయి పచ్చడి పాడైపోతుంది. అందుకని లైట్గా గోరువెచ్చగా ఉండి మనం పట్టుకుంటే కాలకుండా ఉండాలన్నమాట నూనె. గోరువెచ్చ అంటే అది లెక్క. చేయి పెట్టి పెడితే నూనె మన చెయ్యి కాలకుండా ఉండాలి. అలాంటి వేడిని మనం గోరువెచ్చగా అనే ఒక పదంతో వాడుతూ ఉంటాం అన్నమాట. అది అందుకని చక్కగా ఈ ఆవకాయని ఈ సంవత్సరం మీరు బాగా పెట్టుకొని బాగా ఎంజాయ్ చేసి నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మాగాయ, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ నన్ను నా ఆవకాయ మాగాయ చూడకుండానే మీరు చక్కగా మీరు ఈ చూసిన వీడియోలనే జాబ్ చేసుకొని అటు పెట్టుకొని మీ అందరూ మీరు స్వయంగా పెట్టుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను నేను. ఇదిగోండి తిరమాత వేగిపోయింది. ఆవాలు మెంతులు చక్కగా చెట్టుపట్లాడుతూ బ్రహ్మాండంగా వేగిపోయి మంచి వాసన వస్తుంది తిరమాత. దాంట్లోకి మనం లాస్ట్కి వేసుకోవాలి ఉల్లిపాయలు. మీకు చాలాసార్లు ఇదివరకులో చెప్పాను, ముందు వేసుకుంటే అవి నల్లగా మాడిపోయేలాగా ఆ వేడికి మిరపకాయలు కలర్ఫుల్గా ఉండదన్నమాట, నల్ల నల్లగా అయిపోతాయి మిరపకాయలు అన్నీ. ఇప్పుడు మిరపకాయలు కూడా వేసేసి మనం స్టవ్ ఆపేసేయాలి. ఇంగు వేసే టైంకి మనం స్టవ్ ఆన్లో ఉండకూడదు, ఎందుకంటే ఇంగు వేయంగానే నూనె బాగా పొంగుతుంది. ఆ పొంగినప్పుడు మనం ఈ నూనె పెట్టుకున్నటువంటి బాండి మీకు సరిపోదన్నమాట. నేను పెట్టడమే అందుకనే పెద్ద వస్తువులే పెట్టి చేస్తాను బాండీలు. ఇదిగోండి దానికి సరిపడాగా ఇదిగోండి ఈ స్పూన్తో 2 స్పూన్లు ఇంగు పొడి వేయాలి. వేస్తే ఇదిగో నురగ వచ్చింది చూసారా. అదే మీరు చిన్న బాండి పెట్టుకున్నారనుకోండి, ఆ నురగతో నూనె అంతా పోతుంది, పొంగిపోతుంది అనమాట. అందుకని పెట్టుకునే పాత్ర సరైన పాత్ర పెట్టుకొని తయారు చేసుకోండి. కొంచెం పెద్దదిగా ఉంటేనే చేత్తో కలుపుకోవడానికైనా, తిరగ కలుపుకోవడానికి దేనికైనా కూడా బాగుంటుంది. చిన్న చిన్నవి వస్తువులు అయితే మనకు చేయి తిరగక, ఏదో కింద సరిగ్గా కలవక అట్లా అయిపోతుంది. అంచేత మీరు ఇప్పుడు ఇంగువ కూడా వేసేసాం కనుక ఇది రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు ఒక పావు గంట 20 నిమిషాలు కొంచెంసేపు చల్లార పెడదాం. ఇదిగోండి, తిరుగుమాత మొత్తం వేగిపోయిన తిరుగుమాత నూనె గోరువెచ్చగా చల్లారిపోయింది. దాన్ని ఇప్పుడు మనము ఈ కలుపుకున్నటువంటి కారము, ఈ రసము అంతా కలిపినటువంటి మాగాయ పచ్చడిలోకి మనము దీన్ని జాయిన్ చేద్దాం. ఇదిగోండి, చక్కగా ఊట నూనె అన్నీ కలిసిపోయి, మాగాయ ముక్కలు, కారం, మెంతిపిండి అంతా బాగా కలిసిపోయి చక్కగా పచ్చడి తయారైంది. చూడడానికి రెడ్గా చాలా చూస్తుంటేనే మనకి అబ్బా గవ్వ కొంచెం అన్నం పెట్టేసుకొని తినేసేద్దాం అనే నోరూరేలాగా బాగుంది పచ్చడి. తిని మీకు వేరొక బౌల్స్లో తీసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, మాగాయ మొత్తం కలపడం, తిరుమాత పెట్టడం అన్నీ అయిపోయాయి. కొంచెంగా వీడియో తీయటం కోసం అని సర్వింగ్ బౌల్లోకి తీసాను. అంత పెద్ద టబ్బులో చూపించకుంటే ఇలా విడిగా చూపిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో. ఈ పచ్చడి మీరు చక్కగా ఇప్పుడే వేసుకొని అయినా తినచ్చు, రేపన్నా వేసేసుకొని తినచ్చు. అంతా బాగా కలిపేసాం కనుక ఇప్పుడు తిన్నా కూడా రుచిగానే ఉంటుంది. చక్కగా తిని ఈ టేస్ట్ని మీరు ఎంజాయ్ చేయండి.